సిగరెట్ అడిగితే ఇవ్వకపోవడంతో కోపగించిన ఓ వ్యక్తి మరో వ్యక్తితో గొడవపడి వివాదానికి దిగగా గాయపడిన ఆ వ్యక్తి మృతి చెందడంతో పోలీసులు హత్యగా కేసు నమోదు చేశారు. ఏడవ వార్డులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జగజ్జీవన్ రామ్ స్మారక మందిరం వద్ద ఈ వివాదం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం మండపేట పట్టణానికి చెందిన సిందూరపు వీరబాబు కుటుంబ గొడవలతో భార్య పిల్లలకు దూరంగా ఏడవ వార్డులోని అంబేద్కర్ స్మారక మందిరం వద్ద ఉంటున్నాడు. కాంక్రీట్ పనులు చేసుకుని జీవనం సాగిస్తూ ప్రతిరోజు స్మారక మందిరం వద్దే నిద్రిస్తాడు. కాగా ఎప్పటిలాగానే అతడు అక్కడ నిద్రిస్తుండగా మండపేట పట్టణ పోలీస్ స్టేషన్ పక్కనే నివాసం ఉండే వేమగిరి సురేష్ ఆదివారం రాత్రి సుమారు పదకొండు గంటల సమయంలో మద్యం మత్తులో ఇతని వద్దకు వచ్చాడు. నిద్రిస్తున్న వ్యక్తిని లేపి సిగరెట్ ఇవ్వాలని అడిగినట్లు తెలుస్తుంది. అయితే అతను ఇవ్వకపోవటంతో అరుగుపై పడుకున్న వ్యక్తికి కిందకు లాగేయటంతో తలకు తీవ్రంగా గాయమైనట్లు తెలుస్తుంది. కాగా కేసు వివర కేసు దర్యాప్తులో భాగంగా క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్లు బృందాలు ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరించాయి. ఈ మేరకు అన్ని కోణాల్లోనూ పోలీసులు దర్యాప్తు సాగిస్తున్నారు.
ఆవిడదే ఊరు?
ఆ తర్వాత పెళ్ళి
ఇప్పుడు మీ తమ్ముడు భార్యను వదిలేసినంతకాలం
కానీ మా ఇంటికాడ కానీ మా ఇంటికి కొంచెం చేశాడండి. చేసి ఉన్నాడు సందర్భంలో వస్తాడు, అలాగ అన్నం పట్టుకుంటాడు.
ఏం చేస్తాడు?
మా గవర్నమెంట్ హాస్పిటల్లో చేసేవాడండి సూపర్ అండి. అక్కడి నుంచి మానేసాడండి. ఇప్పుడు స్లాపోతలకి వెళ్తున్నాడండి. ఆ డబ్బులు తెచ్చుకునండి భోజనం చేసి పడుకున్నాడంటే నా డబ్బులు కోసం కొట్టేసి డబ్బులు లాగేసుకుని పట్టుకుపోయాడు. డబ్బుల కోసం గొడవలు ఏమి లేవు సార్.
ఇతనికి అతనికి పాత గొడవలు ఉన్నాయి.
ఆయన గాంజా బ్యాచ్ అండి. ఇక్కడ డబ్బులతో ఎవరు పడుకున్నా డబ్బులు మొత్తం సెలవులు అన్నీ పట్టుకుపోతూ ఉంటారండి. రాత్రి పదకొండు ఆ టైం.
సెల్ల వాడతాడా?
ఆ సెలవు వాడేవాడండి లేదండి, లేదండి.
సెల్ ఉందా? సెల్ లేదా? మీ తమ్ముడు కొడుకు ఎక్కడ ఉంటాడు?
నర్సరీలోనే ఉన్నాడు సార్.
అలా కాదు, ఎక్కడ ఉంటాడు?
ప్రజెంట్ అండి ఆ అపార్ట్మెంట్ ఇచ్చారు కదండి అక్కడ.
మన కొడుకు దగ్గర ఉంటాడు.
కొడుకు దగ్గరికి అంత దూరం నడిచి వెళ్ళలేకండి.
మీ కొడుకు రానివాడా?
రానిస్తారండి.
ఎక్కడ పని చేసుకోవాలి?
అదే గంట పని చేసుకుని అంత దూరం నడిచి వెళ్ళలేకని.
ఎక్కడికి వెళ్ళిపోవచ్చు కదా, ఇక్కడ ఒక్కడే కదా ఉంటాడు.
ఏంటండి ఒక్కడే అంటే పని మీద వెళ్ళేవాడు పొద్దున్నే రావాలి వెళ్ళాలంటే
మరి ఒక్క కొడుకు కదా, ఎవరు లేనప్పుడు ఎందుకు అక్కడెక్కడ తిన్నా అట్లా అవును, ఇది కట్టిన పర్పస్ మామూలు దీనికే తప్ప అందరూ షెల్టర్ కాదు కదా.
తమ్ముడు
ఎన్నాళ్ళ నుంచి పడుకుంటాడు ఇక్కడ?
చాలామంది ఇక్కడే పడుకుంటారు సార్. చాలామంది ఇక్కడే పడుకుంటారు.
సత్యనారాయణ
వచ్చిన ఒక్కరండి సార్ వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ
కొడుకు మీ అన్నయ్య, మీ తమ్ముడు కొడుకు.
అంటే కూతురు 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 అమ్మతో వెళ్ళిపోయిందా?
ఆ, అమ్మతో ఆ.
కొడుకు తండ్రితో ఉండిపోయాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ కూతురు.